ఇప్పటి వరకు సేకరించిన రథీతర గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య 6000 నియోగులు, 2 intiperlu. కాసలనాటి వైదికులు 1 intiperu. కాసలనాట్లు 1 intiperu. తెలగాన్యులు 2 intiperlu. ప్రథమ శాఖ నియోగులు 1 intiperu. వెలనాటి నియోగులు 2 intiperlu. వెలనాటి వైదికులు 1 intiperu. వైఖానసులు 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన రథీతర గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu బిరుదరాజు 6000 నియోగులు. రథీతర గోత్రం. intiperu బిరుదరాజు. వెలనాటి నియోగులు. రథీతర గోత్రం. intiperu బిరుదురాజు 6000 నియోగులు. రథీతర గోత్రం. intiperu బిరుదురాజు. వెలనాటి నియోగులు. రథీతర గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన రథీతర గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన రథీతర గోత్రంలో ఉన్న 6000 నియోగులు intiperlu. బిరుదరాజు, బిరుదురాజు. ఇప్పటి వరకు సేకరించిన రథీతర గోత్రంలో ఉన్న కాసలనాటి వైదికులు intiperlu. ఉప్పంగి. ఇప్పటి వరకు సేకరించిన రథీతర గోత్రంలో ఉన్న కాసలనాట్లు intiperlu. బొరా. ఇప్పటి వరకు సేకరించిన రథీతర గోత్రంలో ఉన్న తెలగాన్యులు intiperlu. బ్రహ్మాది, భమిడి ముక్కల. ఇప్పటి వరకు సేకరించిన రథీతర గోత్రంలో ఉన్న ప్రథమశాఖ నియోగులు intiperlu. ఆదుర్తి. ఇప్పటి వరకు సేకరించిన రథీతర గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు intiperlu. బిరుదరాజు, బిరుదురాజు. ఇప్పటి వరకు సేకరించిన రథీతర గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు intiperlu. మొసలికంటి. ఇప్పటి వరకు సేకరించిన రథీతర గోత్రంలో ఉన్న వైఖానసులు intiperlu. మడిపడగ. ఇప్పటి వరకు సేకరించిన రథీతర గోత్ర ప్రవర వివరాలు. గోత్రం రథీతర. త్రయార్షేయ ప్రవర, ఆష్టాదంష్ట్ర, వైరూప, పార్షదశ్వ. సూత్రం ఆశ్వలాయన, మత్స్యపురాణోక్తము. గోత్రం రథీతర. త్రయార్షేయ ప్రవర, అంగీరస, వైరూప, పార్షదశ్వ. సూత్రం బోధాయన, ఆపస్థంభ, మత్స్యపురాణోక్తము. గోత్రం రథీతర. త్రయార్షేయ ప్రవర, అంగీరస, పార్షదశ్వ, రాధీతర.
సూత్రం, లౌగాక్షి, కాత్యాయన. గోత్రం, రథీతర. త్రయార్షేయ ప్రవర, అంగీరస, పార్షదశ్వ, వైరూప. సూత్రం, ఆశ్వలాయన. గోత్రం, రథీతర. త్రయార్షేయ ప్రవర, అంగీరస, వైరూప, రాధీతర. సూత్రం, బోధాయన, విభజన, మత్స్యపురాణోక్తము. గోత్రం, రథీతర. త్రయార్షేయ ప్రవర, ఆష్టాదంష్ట్ర, వైరూప, పార్షదశ్వ. సూత్రం, ఆపస్థంభ.